దగదర్తి, మం, దామవరం వద్ద నెల్లూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను సందర్శించిన ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా బృందం. రన్వే స్థలం త్వరితగతిన ఎయిర్పోర్ట్ నిర్మాణంపై అధికారులకు వివరించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. ఎయిర్పోర్టు నిర్మాణంతో భూములు కోల్పోతున్న రైతులకు భరోసా ఇచ్చిన రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మాట్లాడుతూ, కృష్ణపట్నం పోర్టు, రామాయపట్నం పోర్టు అనుసంధానం చేస్తూ నెల్లూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్టు నిర్మాణంతో పెరగనున్న యువతకు ఉపాధి అవకాశాలు. నాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు భూమి పూజ చేస్తే వైసీపీ పాలనలో అడుగు ముందుకు పడని పరిస్థితి. ఏడు వందలు ఎకరాల భూసేకరణ పూర్తయింది. మిగిలిన భూసేకరణ కూడా త్వరలో పూర్తి చేస్తాం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు సకారంతో త్వరలో కావలి అభివృద్ధి చెందబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారంతో కావలి నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందబోతుంది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, రామ్మోహన్ నాయుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి మరియు తెలుగువాడు కావడం ఎయిర్పోర్ట్ పనులు వేగవంతమయ్యాయి. ఒక్కరోజు వ్యవధిలో అధికారులను ఢిల్లీ నుంచి ఇక్కడికి పంపడం రామ్మోహన్ నాయుడు చొరవ. ఇండోస్, బీపీసీఎల్ సహా అనేక కంపెనీలు నెల్లూరు వైపు అడుగులు వేస్తున్నాయి. గ్రామస్తులు ఇబ్బంది పడకుండా పరిశ్రమలు తీసుకురావడమే మా లక్ష్యం. రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు మాట్లాడుతూ, ఎయిర్పోర్ట్ నిర్మాణం నెల్లూరు జిల్లా వాసుల చిరకాల కల. టీడీపీ ఎన్డీఏలో భాగస్వామ్యం కావడం రాష్ట్ర అభివృద్ధికి బలంగా దోహదపడుతుంది. తమ భూములు కోల్పోతున్న ఈ ప్రాంత అభివృద్ధికి రైతులు ఎంతగానో సహకరిస్తున్నారు. కలెక్టర్ ఓ ఆనంద్ మాట్లాడుతూ, ప్రస్తుతం మన దగ్గర ఉన్న భూములతో ఎయిర్పోర్టు పనులు ప్రారంభించవచ్చు. ఎయిర్పోర్ట్ భూముల సేకరణలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తాం.
అందుకని మనం ముందు వాళ్ళని ఇరికిద్దామని నేను వాస్తవం అన్నది. టైం ఇక్కడ ఇక్కడ ఇండస్ట్రియలిస్ట్కి టైం ముఖ్యం, డబ్బు ముఖ్యం కాదు. వాడు అనుకున్న టైంకి పోగలిగితే. ఈరోజు మన ప్రాంతానికి తీసుకొచ్చి ఎన్నో ఏళ్లుగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఈ దామవరం ఎయిర్పోర్టుని మన ముంగిటికి తీసుకొచ్చే నిమిత్తంలో భాగంగా ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో భూమి పూజను ఏర్పాటు చేసి, వారి చేతుల మీదుగా భూమి పూజ చేసి, నెల్లూరు జిల్లా అంటే భారతదేశంలోనే తలమానికమైనటువంటి కాంట్రాక్టర్లు, హోటల్ ఫీల్డ్ ఎక్కువ మంది వివిధ ప్రాంతాలకు సంచరించేటువంటి నెల్లూరు వాసులకి ఎయిర్పోర్ట్ని అందించాలి. ఎయిర్పోర్ట్ పరంగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ రావాలి. కృష్ణపట్నం పోర్టు, రామాయపట్నం పోర్టును అనుసంధానం చేసుకుంటూ ఎయిర్పోర్టును కానీ ఏర్పాటు చేస్తే ఇది అన్ని విధాల లాభసాటిగా ఉంటూ నెల్లూరు జిల్లా ప్రాంత వాసులకి, దేశంలో ఉన్నటువంటి మిగతా పారిశ్రామికవేత్తలకి అందరికీ కూడా అనుసంధానం జరుగుతూ మన ప్రాంతంలో ఉన్న యువతకు అంతా కూడా ఉద్యోగ రూపకల్పన చేసే నిమిత్తంలో దామవరంలో ఎయిర్పోర్టు నిర్మించాలని నాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తలుచుకోవటం, తలిచిన తలంపుగా భూమి పూజ నిర్వహిస్తే గతంలో గత ఐదు సంవత్సరాల నుంచి నిర్వీర్యమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మళ్ళా పునఃప్రారంభించాలని మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ మస్తాన్ రావు గారు ఈ రోజున ఈ కార్యక్రమానికి నాంది పలికారు. ఇప్పటికే ఏడు వందల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ ద్వారా వివిధ రైతుల దగ్గర నుంచి భూములు సేకరించడం కూడా జరిగింది. తొంభై ఆరు కోట్ల రూపాయల నిధులని వంద రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం రాగానే తొంభై ఆరు కోట్ల రూపాయలు కూడా రావాలని దానికి సంబంధించిన డిపిఆర్లు కూడా తయారు చేపించి నిధులను కూడా కేటాయించే క్రమంలో ఈరోజు ప్రభుత్వం ఉందని కూడా తెలియజేస్తూ, మేమందరం కూడా ఇక్కడ స్థానిక రైతులందరూ కూడా ఈ ప్రాంతానికి ఎయిర్పోర్ట్ రావాలి, మా బిడ్డల జీవితాలు బాగుపడాలి, మా ప్రాంతం అభివృద్ధి చెందాలి అందరూ కోరికతో రైతులందరూ కూడా ముందుకొచ్చి భూములు ఇవ్వడానికి ముందుకున్నారు. మేమందరం కూడా సంబంధిత పోర్టు అధికారులకు చెప్పేది, ముందు మీరు డిపిఆర్లు తయారు చేసి మీ పర్మిషన్లన్నీ తీసుకొని మీరు టెండర్ ప్రక్రియకి ప్రారంభించే లోపలే ఈ భూములు కూడా మా రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కన్సెంట్ ఇచ్చైనా కూడా మా భూములు ఇచ్చేదానికి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పి సందర్భంగా వారికి కూడా మేము తెలియజేయడం జరిగింది. ఈరోజు ఒక కావలి చరిత్రలో, కావలి నియోజకవర్గంలో ఇది ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజుగా ఈరోజు దీన్ని అభివర్ణిస్తారు. ముఖ్యంగా కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇద్దరు ఎంపీలు కావలి నియోజకవర్గ వాస్తవులే. వాళ్ళిద్దరు కూడా మన కావలి నియోజకవర్గం మమకారంతో, ప్రేమతో, వారి అనురాగాలతో ఈరోజు కావలి అభివృద్ధి పథంలో నడవబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అతి తొందరలోనే ఇక్కడ ఎయిర్పోర్ట్కి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రా కేంద్ర విమానశాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి చేతుల మీదుగా అతి తొందరలోనే ఇక్కడ ఏర్పాట్లు చేసుకునే దానికి వారిని కూడా ఆహ్వానించి శంకుస్థాపన చేసుకునే దిశగా కూడా దీన్ని తీసుకుపోతారని ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ, ఈ కావలికి నెల్లూరు జిల్లాకి తలమానికమయ్యేటువంటి ఎయిర్పోర్ట్ అతి తొందరలోనే మన ప్రజలకు చేరువవుతుందని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you.
నమస్కారం.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇక్కడికి రావడం, అందులో Airports Authority of India Delhi నుంచి డెలిగేట్స్, కన్సర్న్డ్ ఆఫీసర్సు, మన ఏవియేషన్ మినిస్టరు రామ్మోహన్ పంపడం, రామ్మోహన్ గారు మన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు కాబట్టి ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని ఒక వారంలో వీళ్ళని అరేంజ్ చేసి వీళ్ళు పోయి చూసి సైట్ ఇన్స్పెక్ట్ చేసి ఇమీడియట్గా ఎయిర్పోర్టు యాక్టివిటీ స్టార్ట్ కావాలా దగదర్తితో అని చెప్పి వాళ్ళని వన్ డే టైం వాళ్ళకి ఇచ్చింది, వన్ డే టైం ఈ ఆఫీసర్స్కి. నెక్స్ట్ డే బయలుదేరి రావడం, వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి ఈరోజు ప్రారంభం అనుకోండి. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ప్రారంభము, ఇంక ఇది ఆగదు, ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ అనేది తప్పకుండా వస్తుంది. ఇక్కడ మనకి రామాయపట్నం బీపీసీఎల్ రావడం అదొక అదృష్టం, ఇండోసాల్ రావడం అదొక అదృష్టం. మన జిల్లాకి నిజంగా కూడా ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇవే కాకుండా ముందుకి ఎథనాల్ అని రకరకాలు చాలామంది వచ్చి అప్రోచ్ అవుతున్నారు. దాన్ని కూడా మనము ఎన్వైర్న్మెంట్ కండిషన్స్ పర్మిట్ చేస్తుందో లేదో చూసుకొని ఆ ఇండస్ట్రీస్ కూడా మనం జాగ్రత్తగా, ఎందుకంటే పక్కన గ్రామాల వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఏదో ఒక ఇండస్ట్రీ వచ్చిందని చెప్పి గ్రామస్తులు ఇబ్బంది పడకుండా అది మంచి ఇండస్ట్రీ అయితే దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలని ఈరోజు ఈరోజు చెప్పాలంటే ఢిల్లీలో NDA ప్రభుత్వం భాగస్థులుగా మనం ఉండబట్టి ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం.
This is a proposal. What is the name project?
మనం ఈ airport అనేది మనము చేయించుకోగలుగుతున్నాం.
Sensor solar.
అదే మనం ఈ కూటమిలో లేకపోతే ఇప్పుడుండే పరిస్థితుల్లో మనకి ఇటువంటి అవకాశం కూడా రాదు. సో మనం ముఖ్యమంత్రులు చాలా కష్టపడ్డాడు దీనికి. ఢిల్లీ పోవడం ఏదో ఊరికనే పోయి వచ్చానని కాకుండా ప్రతి దానికి కూడా అతను ప్రతి ఏ మినిస్టర్ దగ్గరికి పోవాలన్నా ముందుంటాడు. నిన్న కూడా నాకు తెలిసి నిన్న మన జల్శక్తి జల్శక్తి మినిస్టర్ దగ్గరికి, ఎందుకంటే ఇంటింటికి కొలాయి ఇవ్వాలా అనే ఒక కార్యక్రమం భాగంగా నిన్న జలశక్తి మినిస్టర్ దగ్గరికి మన డిప్యూటీ సీఎం గారు, మన సీఎం గారు ఇద్దరూ పోయి రిక్వెస్ట్ చేసి ప్రతి ఒక్క ఇంటికి ముందు ట్యాప్ కనెక్షన్ ఉండాలా, అది కూడా ఈ కనెక్షన్ ఇంతకుముందు ఎక్కడి నుంచో ఇవ్వాల్సింది లేకుండా ఎక్కడ నియరెస్ట్ రిజర్వాయర్ ఉంటే అక్కడి నుంచి కనెక్షన్ ఇవ్వమని కూడా మనకి ఇప్పుడు కొత్తగా ఈ స్కీమ్లో వచ్చింది. సో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్స్కి నిన్న వీళ్ళని కలవడం చేయడం. అట్టే పోలవరం పోలవరం కూడా మనం నిధుల కోసం ఏదైతేమి దాన్ని ముందుకు తీసుకోవాలా, పూర్తి చేయాలని నిన్న దానికి కూడా చాలా కృషి మన ముఖ్యమంత్రిది.
అట్లే మనకి ఈరోజు ఈ ఎయిర్పోర్ట్ మటుకు మనకి ఏవియేషన్ మినిస్టర్ ఉండడం వల్ల ఇంత స్పీడ్గా ముందుకు పోతున్నాము. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు గ్రామస్తులందరూ కూడా దీంట్లో భాగస్తులుగా దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారం.
పెద్దలు మా సహచర పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ గారు చెప్పినట్టుగా, మా స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి సోదరులు చెప్పినట్టుగా, ఇది ఈ ప్రాంత వాసులంతా వాసుల యొక్క చిరకాల కోరిక. నెల్లూరు జిల్లాకి అన్ని విధాల అభివృద్ధికి విమానాశ్రయం ఉండాలనేటువంటిది. అందులో ఇప్పుడు శరవేగంతో పారిశ్రామికంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నెల్లూరు జిల్లా ఈ రాష్ట్రాల్లోనే ఒక తలమానికంగా పారిశ్రామికంగా అభివృద్ధికి ఒక దిక్సూచి కాబోతున్నటువంటి సందర్భంలో ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఈ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నది కాబట్టి, అందులో తెలుగుదేశం యొక్క ప్రాధాన్యత ఎన్డీఏలో ఎంతో ఉన్నది కాబట్టి, ఇంత తొందరగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే, కోరిన వెంటనే, అందులో గతంలో రెండు వేల పంతొమ్మిది జనవరి ఆరో తారీఖున ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ కావలి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు శంకుస్థాపన కూడా జరగడం, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కృష్ణన్న ఎమ్మెల్యేగా ఉండటం, పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ అన్న ఉన్న టైంలోనే ఇంకొక ఒకటి రెండు సంవత్సరాల్లోనే, ఎక్కువ కాలం కూడా కాదు, ఇది పూర్తి అవుతుంది. ఇక్కడ రైతులందరూ కూడా ముఖ్యంగా వాళ్ళందరినీ కూడా అభినందించాలి. రైతులు ఈ కేకే గుంట కానీ దామవరం దామవరం కానీ ఇక్కడ చుట్టుపక్కల రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చి ఈ విమానాశ్రయం వస్తే మా బిడ్డలు కూడా ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా అన్ని విధాలా ఈ ప్రాంతం అభివృద్ధి చెందదు కాబట్టి ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళు సహకరించడం నిజంగా ముఖ్యంగా వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వం తరఫున, పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కృష్ణాలో చెప్పినట్టు ఎమ్మెల్యే గారు ఆ ఇవ్వాల్సిన నష్టపరిహారం కూడా కలెక్టర్ కొంతమంది కొన్ని అనుమానాలు వ్యక్తపరిచారు, ఇంకొంచెం ఎక్కువ తక్కువ అనేది కలెక్టర్ గారు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కలెక్టర్ గారు కూర్చోబెట్టి రైతుల సదస్సులు దాని గురించి మాట్లాడతారు. మాట్లాడి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దాన్ని పరిష్కరిస్తారని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు గౌరవ కేంద్ర మంత్రివర్యులు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు శ్రీ రామ్మోహన్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి అందరి యొక్క సహాయ సహకార జిల్లాలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు, ప్రత్యేకంగా శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కాబట్టి ప్రభాకర్ అన్న, అదేవిధంగా మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, గౌరవ కలెక్టర్ ఆనంద్ గారు, ఇంకా అంతా అధికారులు అందరూ కూడా ఒకే మాట మీద తొందరగా దీన్ని పూర్తి చేయించేదానికి అన్ని శాయశక్తులు కృషి చేస్తామని చెప్పి కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. అధికారులు కూడా ఢిల్లీ నుంచి రావడం, అందులో ఆ డైరెక్టర్ గారు కూడా సివిల్ ఏవియేషన్ నుంచి వచ్చినటువంటి వారు, వారు కూడా తెలుగు వారు కావడం, కాబట్టి ఇక్కడ వాళ్ళ యొక్క రైతుల యొక్క ఇబ్బందులు తెలుసుకొని కలెక్టర్ గారికి చెప్పడం కూడా జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, తొందరలోనే చంద్రబాబు నాయుడు గారు ఈ ఎయిర్పోర్టు టెండర్లు పిలిపించి దాన్ని విమానాలు ఇక్కడి నుంచి ఎగిరేట్టుగా దానికి ప్రారంభోత్సవం కూడా చేస్తారని చెప్పి కూడా మనం అందరం కూడా ఆశించవచ్చు అని తెలియజేసుకుని అందరికీ నమస్కారంతో సెలవు.
ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన రాజ్యసభ ఎంపీ గారికి, అదేవిధంగా లోక్సభ ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఈరోజు ఇన్స్పెక్షన్కి వచ్చిన Airport Authority of India teams అందరికీ కూడా ఫస్ట్ నమస్కారం. అదేవిధంగా రైతులు కూడా చాలామంది వచ్చి ఉన్నారు. మనకు ఈ యొక్క ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నాయి కాబట్టి ఈ టీం ఈరోజు రావడం జరిగినాయి. సో వీళ్ళకి కూడా అన్ని సపోర్ట్ మన సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇస్తున్నాము. దీనికి సంబంధించిన మ్యాప్లు కానీ, ఇంకా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాన్ని కూడా వాళ్ళతో డిస్కస్ చేయడం జరుగుతున్నాయి. అదేవిధంగా మనము రైతులకి ఇంకా మొత్తం పద్నాలుగు వందల ఎకరాలు ఇక్కడ ఎయిర్పోర్ట్ కోసం ల్యాండ్ అవైలబుల్గా అవసరం ఉన్నట్లయితే దాంట్లో సుమారుగా ఒక ఏడు వందల ఎకరాల దాకా మనం ల్యాండ్ అక్విజిషన్ చేసుకొని మన చేతిలోనే ఉన్నాయి, మన పొజిషన్లోనే ఉన్నాయి. దాంతో ఆ ఒక ల్యాండ్ బ్యాంకుతో మనం వెంటనే ఏ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్ళచ్చు అని అది కూడా ఒకసారి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా, అదేవిధంగా Airport Development Corporation of Andhra Pradesh వాళ్ళిద్దరితో మాట్లాడుకొని ఖచ్చితంగా ప్రయత్నాలు ముందుకు తీసుకెళ్తాము. అదేవిధంగా ఆనరబుల్ ఎంపీ గారు కూడా చాలా వరకు ఎఫర్ట్ పెట్టి ఉన్నారు ఈ టీం రావడానికి. సో వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. అదేవిధంగా మనకు వచ్చిన ఈ టీంతో కూర్చొని డిస్కస్ చేసుకొని దీనికి కొన్ని టెక్నికల్గా ఉన్న ఇష్యూస్ చెప్పి ఉన్నారు. సేయింగ్ that studies కొంతవరకు జరగాల్సిన ఉన్నాయి, అవన్నీ కూడా స్టేట్ లెవెల్లో కూడా మాట్లాడుకొని will ensure that that studies are taken up so that this whole idea of airport is fructified in next ఒక టూ త్రీ ఇయర్స్లోనే మనం ఖచ్చితంగా ఈ ఎయిర్పోర్ట్ పూర్తిగా జిల్లాలో వచ్చినట్టు ఖచ్చితంగా ప్రయత్నం చేసుకుంటాము. ఇక్కడ రైతులతో కూడా నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఎవరిని ఇబ్బంది పెట్టుకొని తీసుకోవడం అనే ఆ ఒక్క విధంగా మనం ఎప్పుడు కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేయము. ఖచ్చితంగా ఇంతకు ముందు కూడా ఏడు వందల ఎకరాలు కొంత మన చేతిలో ఉన్నాయి, ఇంక ఏడు వందల ఎకరాల్లో కొంతమంది రైతులు ఉన్నారు. సో వాళ్ళకి ఇవ్వాల్సిన కొంత కాంపెన్సేషన్ అమౌంట్ అయితే ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనము ఇంతకు ముందు ఒకసారి గవర్నమెంట్ దృష్టిలో తీసుకెళ్ళాము. సో దాని నుంచి కూడా ఆదేశాలు బట్టి మనం ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ లోకల్ ఎమ్మెల్యే గారి సపోర్ట్తో will ensure that ఖచ్చితంగా కాంపెన్సేషన్ వాళ్ళకి ఎంతవరకు అయితే మనం కాంపెన్సేషన్ ఇవ్వగలుగుతామో ఖచ్చితంగా అది ఇచ్చిన తర్వాత మనం ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేసుకుంటాం చెప్పుకొని సెలవు తీసుకున్నాను. Thank you.